కర్నూలు నగరం శ్రీరామ్ నగర్లోని శ్రీ చైతన్య స్కూల్ దగ్గర సిఐటియు న్యూ సిటీ నగర కమిటీ ఆధ్వర్యంలో AP Municipal Work and Employees Federation CITU రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా 9వ డివిజన్ మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులతో సంతకాలు సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడుతూ, మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు చాలీ చాలని జీతాలతో వారి కుటుంబాలను పోషించుకోవడం చాలా కష్టంగా ఉంది. ఉదయం తెల్లవారుజామున 5 గంటలకు హాజరై దుర్గంధ వాసన వెదజల్లే కాలువలు, రోడ్లను శుభ్రం చేస్తూ తమ ఆరోగ్యాలు ఏమైనా పర్వాలేదు, ప్రజల ఆరోగ్యాలు బాగుండాలని అంకిత భావంతో పనిచేసేవారు మున్సిపల్ కార్మికులు. మురికి కాలువలలో దిగి అండర్ గ్రౌండ్ కాలువలు శుభ్రం చేసే సందర్భంగా కార్మికులు ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితులు ఉన్నాయి. సంతకాల సేకరణలో వచ్చిన అర్జీలు మొత్తం రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు నారాయణకి ఈ నెల 10వ తారీఖున అందజేయబోతున్నాం. మంత్రి స్పందించి ఏజెన్సీలకు ఇవ్వకుండా మానుకొని మున్సిపల్ కార్మికులకు పర్మనెంట్ చేయకపోతే రాబోయే రోజుల్లో సిఐటియు పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఎస్ అజ్మత్, మున్సిపల్ కార్మికులు S Maheswaramma, C Keerthana, B Savitramma, B మరియు మరియమ్మ, పి లక్ష్మీదేవి, గోరంట్లమ్మ, డి మల్లేశ్వరి, తులసి, why Kotamma మొదలగు వారు పాల్గొన్నారు.
ఇందులో భాగంగా ఈరోజు మున్సిపల్ కార్మికుల దగ్గర సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ సంతకాలని రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంతకాలు చేయిస్తున్నాం. ఈ సంతకాలన్నీ కూడా మా అర్జీలన్నీ కూడా తీసుకొని మున్సిపల్ ఎవరైతే ముఖ్య మంత్రి ఉన్నారో మున్సిపల్ మంత్రి నారాయణ గారికి 10వ తారీఖున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సంతకాలు చేశారో వాటితో పాటు అర్జీలన్నీ కూడా తీసుకుపోయి మంత్రి నారాయణకు సిఐటి ఆధ్వర్యంలో ఇవ్వబోతున్నాం. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు సంతకాల సేకరణ చేపట్టాం. భవిష్యత్తులో మున్సిపల్ కార్మికులు చేపట్టినటువంటి పోరాటాల్లో సిఐటి సంపూర్ణ మద్దతు ఇచ్చి వాళ్లకు పర్మనెంట్ చేసేంత వరకు కూడా సిఐటి పెద్ద ఎత్తున పోరాటం చేస్తుందని మేము ఈ కార్యక్రమం సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు నరసింహులు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కష్టజీవుల రాజ్యం, సమ సమాజ స్థాపనే సిపిఎం లక్ష్యం. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న అమీలియో హాస్పిటల్ గుర్తింపును రద్దు చేయాలని ధర్నా. రైతుల సమస్యలపై ఈ నెల 15, 16, 17 తేదీలో నాగపట్నంలో ఏఐకేఎస్ జాతీయ మహాసభలు. కర్నూలులో ప్రభుత్వ నిబంధనలు గాలికి వదిలేసిన ప్రైవేట్ కార్పొరేటర్ విద్యా సంస్థల యాజమాన్యం. కౌలు రైతుల చట్టాన్ని మార్చి సమస్యలను పరిష్కరించాలని రైతు సంఘాలు డిమాండ్.